హలో అండి, welcome back to our channel. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణాష్టమి రోజు నేనైతే అటుకుల పాయసం అయితే చేశాను. సో అదే రోజు శ్రావణ సోమవారం కూడా అవ్వడం వలన ఇద్దరికీ నైవేద్యం అయితే సమర్పించాను, కృష్ణుడికి అండ్ శివుడికి కూడా. సో అటుకుల పాయసం చేశాను. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను అటుకుల పాయసం, చాలా బాగా వచ్చింది టేస్ట్. అండ్ మనం కృష్ణుడికి అటుకులతో ఏ స్వీట్ అయినా చేసినా చాలా ఇష్టపడతాడంట. సో అందుకనే నేను ఈరోజు అటుకుల పాయసం అయితే చేశాను. దానికోసం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్న తర్వాత లా మనం అదే నెయ్యిలో అటుకులు కూడా కాసేపు వేయించుకోవాలి. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. దానికోసం దానికి సరిపడా వాటర్ అయితే నేను టూ కప్స్ వాటర్ యాడ్ చేశాను అండ్ వన్ కప్ మిల్క్ అయితే యాడ్ చేశాను. సో ఈ మొత్తం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ లేకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను రెండు మిక్స్ చేశాను. తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత అందులో మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్న dry fruits and elaichi powder అన్నీ వేసుకొని లాస్ట్లో బెల్లం వేసుకొని కాసేపు ఉడికించుకుంటే మనకైతే అటుకుల పాయసం అయితే రెడీ అయిపోతుంది.
హలో, సో ఈరోజు కృష్ణాష్టమి కదా, సో మేమైతే iskon temple కి అయితే వెళ్తున్నాము. దానికోసం నేను ఎలా రెడీ అయ్యానో చూపిస్తా. సో ఇలా శారీ అయితే ఇది కట్టుకున్నాను. సో ఇలా శారీ కట్టుకొని మొత్తం రెడీ అయిపోయాము పిల్లలు. సో ఇక స్టార్ట్ అవుతున్నాం.
లంచ్లోకి మేము ఉల్లాకు పప్పు, chapati, rice and sweet and పచ్చిపులుసు చేసుకొని ఆ తర్వాత తిన్న తర్వాత మేము ఈవినింగ్ iskon temple కి అయితే వచ్చాము. సో మనకి ఎంటర్ అవ్వగానే ఇలా రంగోలీ అయితే వేశారు, చాలా బాగా వేశారు రంగోలీ. అండ్ ఆ రోజు ఫుల్ రష్ ఉండే టెంపుల్లో, ఎందుకంటే కృష్ణాష్టమి కదా, సో ఫుల్ రష్ ఉండే. అండ్ ఈవినింగ్ టైమ్స్లో వెళ్ళాం కదా, సో ఇంకా రష్ ఉండే. ఆ రష్లో అయినా మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు తోపులాట అస్సలు అవ్వలేదు. సో చాలా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాము. సో దర్శనం అయిన తర్వాత పక్కకు అన్ని షాపింగ్ ఏరియా ఉంటుంది కదా, సో అక్కడ షాపింగ్ దగ్గర మేమైతే ఒక భగవద్గీత అయితే తీసుకున్నాము. అంతకు ముందు కూడా ఉండే, అది మరాఠీలో ఉండే. సో ఈ ఈసారి అయితే మేము హిందీలో భగవద్గీత తీసుకున్నాము. సో అలా మేము భగవద్గీత తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాము. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel. Thank you. Bye bye.